చిట్టి పికిల్ ఎక్కడ చూడండి ట్రోల్స్ మీద ట్రోల్స్, నీమ్స్ మీద నీమ్స్. అరే సారీ చెప్పేశారు కదా మనోళ్ళు, ఓహో మాకు అదొద్దు, ముప్పై సెకండ్స్ వీడియో ఎవరు చూస్తాడు, ముప్పై నిమిషాల వీడియో అయినా పెట్టండి మేము చూస్తాము, చూసి అప్పుడు మాకు నచ్చితేనే క్షమిస్తాము, లేకపోతే లేదు. అరే ఇప్పుడు ఏడ్చి బొబ్బులు పెట్టి అన్నీ చేసి పాపం ఏదో క్షమాపణ అడిగింది, వదిలేక అయ్యో శత్రువుకైనా ఒక ఛాన్స్ ఇవ్వాలి కదా, అలాంటి ఇవ్వండి. ముగ్గురు ఆడపిల్లలు అంటే మగ ఆయన లేని సంసారం ఏదో నడుపుతున్నారు వాళ్ళు, వదిలేసే వాళ్ళ బతుకులు ఏదో బతుకుతారు, ఏదో పచ్చళ్ళు బిజినెస్ పట్టుకొని బతుకుతున్న వాళ్ళని తీసుకొచ్చి రోడ్డు మీద నించోబెట్టారు అంటే వాళ్ళ కర్మకి వాళ్ళే బాధ్యతలు కదా. అరే సారీ అడిగేశారు, వదిలేయకుండా అయ్యో పాపం ఇప్పుడు ఇంకా సీరియస్ అయింది, ఇంకేమైనా చేసుకుని ఉంటే మనం వీడియో చేసేవాళ్ళం, మనం దానికి బాధితులు ఉండలేం కదా. నోరు జారింది, అదుపులో పెట్టుకోవాల్సిందే, నోరు జారింది. ఇప్పుడు ఎంత క్షమాపణలు ఆడినా సో అడిగినా మనం ఇవ్వలేము, అది మనకి తెలిసిందే. ఏంటంటే ఇప్పుడు వాళ్ళు అంతగనంగా ఏడుస్తూ ఐసీలో ఉంటూ బా పాపం వీడియోస్ చేసుకుంటా అడుగుతున్నారు కదా, ఇప్పటికైనా వదిలేస్తే వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారనేది నా అభిప్రాయం అన్నమాట. ఏంటంటే వాళ్ళ జాబ్స్ని మనల్ని చులకన చేసి మాట్లాడింది, ఎందుకంటే మరి పిచ్చల బిజినెస్ మీద అంతగనంగా పది కోట్లు సంపాదించింది కదా, అందుకని అంత కొంత పొగరు ఎక్కువయ్యి అఖిల అలేఖ్య గారికి ఇలా చేసిందనమాట. ఇప్పుడు ఎందుకో బతిమాలారు కదా, ఇప్పటికైనా వదిలేయండి, వాళ్ళ పాపాన వాళ్ళు పోతారు. ఇక నుంచి నోరు అదుపులో పెట్టి బుద్ధిగా బతుకుతారు కదా. ఎవరికైనా ఒక ఛాన్స్ ఇవ్వాలి, ఇలానే వీళ్ళకి కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి, మారతారో లేదో చూద్దాం. మారిన తర్వాత మారితే మంచిది, మారకపోతే అప్పుడు ఏం చేయాలనేది మీ అందరికి తెలిసిందే, అదే చేద్దాం అనమాట. ఈ ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి వదిలేద్దాం.